స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. అది వచ్చేసరికి బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, దాంతోపాటు వచ్చేసరికి మనం మొన్న వర్షం పడింది, సో మనకి కాయమచ్చ రాకుండా స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఈ రోజు టైం వచ్చేసరికి తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఎనిమిది. యాక్చువల్గా ఇరవై ఏడు కొడదాం అనుకున్నాం. సో మా హీరో ఏం చేశాడంటే మందు కొట్టే అతను రెండు వందల రూపాయలు దొరికితే తనకి లక్ష రూపాయలు లెక్క చేయడు. అది ఎందుకనేది మీకే తెలుసు, కామెంట్ చేయండి. సో ఇక్కడ మందు కట్టలు కూడా తెచ్చి ఉన్నాయి, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కట్టలు అయితే తీసుకురావడం జరిగింది. ఆ స్తంభం దగ్గర అవే ఉన్నాయి. ఇప్పుడు నేను డ్రిప్ ఉన్నా కానీ తేమ పెట్టాను. సో దానికి రీజన్ ఏంటంటే బ్లాక్ త్రిప్స్ని కింద భూమిలో ఎక్కడైతే ఎగ్స్ పెడతా ఉంటున్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి, నివారించడానికి మొత్తం కూడా కంప్లీట్గా తడిపేశాను. సో తడిపేసి బాగా చీకటి పడుతుంది చూసారా. సో ఈ టైంలో నేను స్ప్రే అయితే కనుక చేపించడం అయితే జరుగుతుంది, మీరు గమనించుకోవచ్చు. సో అక్కడ పంపు దగ్గర నీళ్లు కూడా పోయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూడొచ్చు, అదిగోండి మందు కొడుతున్నారు. సో ఒకసారి నేను ఏం స్ప్రే చేస్తున్నాను ఏంటిది అనేది ఒకసారి గమనిద్దాం. బ్లాక్ త్రిప్స్ అనేది అంత ఈజీగా దేనికి కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటి దానికి చాలామంది నేను చెప్పిన మందు మంచి రిజల్ట్ ఉందంటున్నారు. అది కూడా నేను ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి గరుడా త్రీ సిక్స్టీ. ఈ గరుడా త్రీ సిక్స్టీ అనేది ఒక ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ చొప్పున నేను అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ త్రిప్స్ని, పూతలో ఉన్న బ్లాక్ త్రిప్స్ని సో ఒక గద్దలాగా వచ్చి ఎత్తుకుపోవడం అయితే కనుక జరుగుతుంది. అందుకే ఇది పదహారు వందల రూపాయలు దీని ధర ఉన్నా కానీ వెనకాడకుండా కొడుతున్నాను. సో దాంతోపాటు గ్యారంటీ సూపర్ అంటే ఇది గ్రోమోర్లో అయితే క్యానిస్టర్ అని ఉంటుంది, ఇది ఇచ్బాన్ కంపెనీ వాళ్ళతో అయితే గ్యారంటీ సూపరు. దీంట్లో hexathiazox three point five, diafenthiuron forty two percentage ఉంది. అంటే దీంట్లో ఎర్రనల్లి, వైట్ ఫ్లై అంటే తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, దీనికి బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతుంది. సో ఇది వచ్చేసరికి జమీర్, ఇది లీటర్ వచ్చి పదిహేడు వందల యాభై రూపాయలు మార్కెట్లో ఉంది. సో ఇది నాలుగు వందల ఎంఎల్ వచ్చేసరికి మనకి ఒక ఎకరానికి అయితే కనుక తీసుకొని కాయ షైనింగ్ కోసం కాయ మచ్చ రాకుండా నేను ఈ మూడు కలిపి డిఫరెంట్ బకెట్లో నేనైతే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ వెరైటీ వచ్చేసరికి చాలా బాగుంది, కాయ కూడా మంచిగా పట్టిందనమాట. సో ఈ టైంలో కనుక నేను ఈ బ్లాక్ త్రిప్స్ని సరిగా నివారించుకోలేకపోతే ఇదంతా కూడా మనకి ఇలాంటి ముడత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడైతే కనుక బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి, సో మొన్న ఆల్రెడీ వేరే స్ప్రే చేసినప్పటికీ కూడా నాకు అంత అనిపించలేదు, బ్లాక్ త్రిప్స్ క్లియర్ అవ్వలేదు. సో అందుకని ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్ జై కిసాన్. ఇక్కడ మీకు గరుడ దృష్టి దొరకకపోతే నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ దగ్గరలో ఎక్కడ ఉందనేది కనుక్కోండి. అసలు అందుబాటులో లేకపోతే కనుక వాళ్ళకి ఆర్డర్ పెట్టుకున్నా కానీ మీకు పంపించే అవకాశం ఉంటుంది. చాలా బాగుంది అంటున్నారు. సో కామెంట్స్లో కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు, అన్న నువ్వు చెప్పిన గరుడ త్రీ సిక్స్టీ చాలా బాగుందన్న, దీని తప్ప దేనికి బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవ్వట్లేదు అంటున్నారు. సో కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much.
స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. అది వచ్చేసరికి బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, దాంతోపాటు వచ్చేసరికి మనం మొన్న వర్షం పడింది, సో మనకి కాయమచ్చ రాకుండా స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఈ రోజు టైం వచ్చేసరికి తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఎనిమిది. యాక్చువల్గా ఇరవై ఏడు కొడదాం అనుకున్నాం. సో మా హీరో ఏం చేశాడంటే మందు కొట్టే అతను రెండు వందల రూపాయలు దొరికితే తనకి లక్ష రూపాయలు లెక్క చేయడు. అది ఎందుకనేది మీకే తెలుసు, కామెంట్ చేయండి. సో ఇక్కడ మందు కట్టలు కూడా తెచ్చి ఉన్నాయి, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కట్టలు అయితే తీసుకురావడం జరిగింది. ఆ స్తంభం దగ్గర అవే ఉన్నాయి. ఇప్పుడు నేను డ్రిప్ ఉన్నా కానీ తేమ పెట్టాను. సో దానికి రీజన్ ఏంటంటే బ్లాక్ త్రిప్స్ని కింద భూమిలో ఎక్కడైతే ఎగ్స్ పెడతా ఉంటున్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి, నివారించడానికి మొత్తం కూడా కంప్లీట్గా తడిపేశాను. సో తడిపేసి బాగా చీకటి పడుతుంది చూసారా. సో ఈ టైంలో నేను స్ప్రే అయితే కనుక చేపించడం అయితే జరుగుతుంది, మీరు గమనించుకోవచ్చు. సో అక్కడ పంపు దగ్గర నీళ్లు కూడా పోయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూడొచ్చు, అదిగోండి మందు కొడుతున్నారు. సో ఒకసారి నేను ఏం స్ప్రే చేస్తున్నాను ఏంటిది అనేది ఒకసారి గమనిద్దాం. బ్లాక్ త్రిప్స్ అనేది అంత ఈజీగా దేనికి కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటి దానికి చాలామంది నేను చెప్పిన మందు మంచి రిజల్ట్ ఉంది అంటున్నారు. అది కూడా నేను ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి గరుడా త్రీ సిక్స్టీ. ఈ గరుడా త్రీ సిక్స్టీ అనేది ఒక ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ చొప్పున నేను అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ త్రిప్స్ని, పూతలో ఉన్న బ్లాక్ త్రిప్స్ని సో ఒక గద్దలాగా వచ్చి ఎత్తుకుపోవడం అయితే కనుక జరుగుతుంది. అందుకే ఇది పదహారు వందల రూపాయలు దీని ధర ఉన్నా కానీ వెనకాడకుండా కొడుతున్నాను. సో దాంతోపాటు గ్యారంటీ సూపర్ అంటే ఇది గ్రోమోర్లో అయితే క్యానిస్టర్ అని ఉంటుంది, ఇది ఇచ్బాన్ కంపెనీ వాళ్ళతో అయితే గ్యారంటీ సూపరు. దీంట్లో hexathiazox three point five, difenthiron forty two percentage ఉంది. అంటే దీంట్లో ఎర్రనల్లి, వైట్ ఫ్లై అంటే తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, దీనికి బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతుంది. సో ఇది వచ్చేసరికి జమీర్, ఇది లీటర్ వచ్చి పదిహేడు వందల యాభై రూపాయలు మార్కెట్లో ఉంది. సో ఇది నాలుగు వందల ఎంఎల్ వచ్చేసరికి మనకి ఒక ఎకరానికి అయితే కనుక తీసుకొని కాయ షైనింగ్ కోసం కాయ మచ్చ రాకుండా నేను ఈ మూడు కలిపి డిఫరెంట్ బకెట్లో నేనైతే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఈ వెరైటీ వచ్చేసరికి చాలా బాగుంది, కాయ కూడా మంచిగా పట్టిందనమాట. సో ఈ టైంలో కనుక నేను ఈ బ్లాక్ త్రిప్స్ని సరిగా నివారించుకోలేకపోతే ఇదంతా కూడా మనకి ఇలాంటి ముడత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడైతే కనుక బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడానికి, సో మొన్న ఆల్రెడీ వేరే స్ప్రే చేసినప్పటికీ కూడా నాకు అంత అనిపించలేదు, బ్లాక్ త్రిప్స్ క్లియర్ అవ్వలేదు. సో అందుకని ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్ జై కిసాన్. ఇక్కడ మీకు గరుడ త్రీ సిక్స్టీ దొరకకపోతే నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ దగ్గరలో ఎక్కడ ఉందనేది కనుక్కోండి. అసలు అందుబాటులో లేకపోతే కనుక వాళ్ళకి ఆర్డర్ పెట్టుకున్నా కానీ మీకు పంపించే అవకాశం ఉంటుంది. చాలా బాగుంది అంటున్నారు. సో కామెంట్స్లో కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు, అన్న నువ్వు చెప్పిన గరుడ త్రీ సిక్స్టీ చాలా బాగుందన్న, దీని తప్ప దేనికి బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవ్వట్లేదు అంటున్నారు. సో కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much.